మా ఉరేసుకొని చేయాలి మా కార్యకర్తలు మేము, కానీ ఉరేసుకొని చేయాల. మీరు వస్తే సిగ్గుచేటు, మిగతా చెప్పుకునేదానికి కూడా మాకు సిగ్గుచేటు. ఆవేదనతో చెప్తున్నాం సార్, ఒక ఆవేదనతో చెప్తున్నాం. ఒకటి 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 రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది, బైఫర్కేషన్ చేసి రెండు ఒకడు మనోడు బతాడు కదా, తర్వాత నిదానంగా కోర్టు పోయి దాన్ని కూడా విడిపించేటట్లు చేస్తాం. అది చేయడం లేదు. మరి మీరు వచ్చి కాసుకుంటే ఏమి, మీరు వచ్చి ఏం చేసినట్ల? మీనాక్షి నాయుడు గారు పెద్ద ఆయన, ఆయనకు వయసు అయిపోయినా కూడా ఎంత మొత్తుకుంటాడు కార్యకర్తలు. రోజు రోజు ఇంటికాడ తిరుగుతున్నాం, కానీ మీరు చేయడం లేదు. అధిష్టానం ఏం అధిష్టానం వస్తుందా? రేపు కార్యకర్తలు క్యాడర్ తిప్పబడేది. మీరు గెలాలన్నా, ఎమ్మెల్యే గెలాలన్నా, ఎంపీకి వెళ్ళాలన్నా, ఓ మండల స్థాయి నాయకులకి వెళ్ళాలన్నా ఈ ఉండే కార్యకర్తలు చంద్రబాబు వచ్చి ఓట్లు వేపిడు, ధర్మవరం సుబ్బారెడ్డి వచ్చి ఓట్లు వేపిడు. కానీ దయచేసి అన్న వాళ్ళ కుటుంబానికి కాదు, వాళ్ళు వాళ్ళ కుటుంబానికి కాదు వాళ్ళు తిప్పులు పడేది కార్యకర్తల కోసం. మనం పెంచి పోషించినాము, నలభై సంవత్సరాలు క్యాడర్ను పెంచి పోషించినాము. ఈ క్యాడర్ చల్ల చదరం అయితే ఎవడో గెలిచికాసి ఈ క్యాడర్ చల్ల చదర కారాదు, వాళ్ళని కాపాడుకునాలా అనే దృక్పథంతో ఎన్నిసార్లు అధిష్టానం దృష్టికి తీసుకుపోతే కూడా ఆగా ఇక రేపు ఎల్లుండి అనే దాంట్లోనే దాదాపు పద్దెనిమిది పదహారు నెలలు సమయం తేలిపోయింది. ఇక ఇంక ఎప్పుడు మాకు కార్యకర్తలకి ఏం మేలు చేసినట్ల? ఓ భీము వారు వాని ఇంటికి పోవాలంటే మాకు సిగ్గుచేటయా భీము వేసుకురానికి. కొంతమంది ఇడిచిపెట్టినాం, వైసీపీ కార్యకర్త డీలర్తో పోని భీమే వేసుకోకుండా ఇడిచిపెట్టినాం. అప్పుడన్నా ఏదో కానవాయి ఉంటే వాడు గేరు గేరుకి వచ్చి వేస్తుంటే కనపడటం లేదు. ఇప్పుడు వాని కంపు పోవాలంటే మాకే బాధ ఉంది. మాకే వాని కంపులో పోయి లైన్లో నిలబడాలంటే మా ఆడవాళ్ళు మాకు బాధ ఉంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. వచ్చి కేక్ కట్ చేసి జెండా ఎగిరేసి అనేది కాదు, ముందు కార్యకర్తల మీద దృష్టి పెట్టుకోసి మీరు కార్యకర్తల కోసం పనిచేయండి. మీరు అట్లయితే మీరు ఆదోళనకు రాండి, లేకపోతే కొన్ని రోజులే స్థానిక ఎలక్షన్ల వరకు ఉంటారు, పార్టీ ఉండు. ఇది ఇట్లేగిన ఉంటే ఈ పార్టీ మనగడ కోల్పోతుంది, కోల్పోతుంది. అక్కడ ఎవరో వచ్చి కాసి ఏదో చేస్తాడని ఎవరు ఏం చేయడం లేదు. దయచేసి అందరూ మీరు అధిష్టానం దృష్టికి తీసుకొని పోండి అన్నా. మీకు దయచేసి చెప్తాను, మా బాధ అంతా ఇంత కాదు. ఏం చేస్తాం అన్నోళ్ళు, వాళ్ళ అన్నోళ్ళు కుటుంబ సభ్యులు ఎవరు పోయినా సాయం చేస్తారు, ఎవరు పోయినా వాళ్ళ కుటుంబ సభ్యులు. అదేం కుటుంబ సభ్యులు కానీ రాముడు గెర్రి గీస్తే లక్ష్మణుడు దాటిండేమో కానీ మీనాక్షి నాయుడు గెర్రి గీస్తే వాళ్ళ కుటుంబం గెర్రి దాటిపోరు. వాళ్ళ కుటుంబం వాళ్ళ అల్లాండ్లు కానీ తమనోళ్ళు కానీ తమ కొడుకులు కానీ అల్లాండ్ల కొడుకులు కానీ, మా ఇంట్లో నా కొడుకు నేను సరిగ్గా పెట్టుకోలేను. వాస్తవాన్ని చెప్తాను, నా ఇంట్లోనే నా కొడుకుని సరిగ్గా పెట్టుకోలేను నేను. మీరు అటువంటి కుటుంబాన్ని పొద్దు నా ఇడన్నా గెర్రి గీస్తే లక్ష్మణుడు దాటి దాటాడో లేదో కానీ రాముడు గెరిగిస్తే, మీనాక్షి నాయుడు అన్న గారు గెరిగిస్తే ఈ కుటుంబ సభ్యులు వాళ్ళ మనమంగులు మనరాళ్ళు ఎవరైనా కూడా ఆయన గెర్రి దాటిపోరు. అదే మాకు సంతోషం. అటువంటి క్రమశిక్షణమైన పార్టీది. మీరు కూడా ఉన్నారు. మీ నాయకులు తమ్ముడు ఒక దాంట్లో ఉంటాడు, అన్న ఒక పార్టీలో ఉంటాడు. వాళ్ళు అట్లా కాదు. రేపు పొద్దున ఉమాపతి నాలుగో దాంట్లో పోతే టికెట్ తెచ్చుకుంటాడు, కాంగ్రెస్ లేక బీజేపీ లేకపోతే. కానీ వాళ్ళన్న గీత గీసిన దాటి వాళ్ళ తప్పరు. దయచేసి వాళ్ళ కుటుంబ సభ్యులల్లా పార్టీని కాసుకొని ఉన్నందుకు మీరు ఇచ్చిన బహుమతి ఇది. ఇంత నిర్లక్ష్యం చేస్తారా పెద్ద ఆయన్ని? ఇంత నిర్లక్ష్యమా? కర్నూలు జిల్లాలోనే ఒక పేరైన వ్యక్తి మీనాక్షి నాయుడు అంటే ఇంత నిర్లక్ష్యం చేయకూడదు. ఏదో ఒకటి ఒక పదవి ఇచ్చి అంతో ఏ పదవి వద్ద ఇన్ఛార్జ్ ఫుల్ పవర్ఫుల్కి ఇచ్చి కాసి ఎస్పీకి కలెక్టర్కి చెప్పండి. నిమ్మల రామనాయుడు వచ్చి ఏం చేసాడు మాకు? ఇన్ఛార్జ్ మంత్రి చాలా సంతోషం పడుతుంది. ఫస్ట్ ఏం చేసినాడు ఆయన? అతను అండర్గా ఉన్నాను ఎంపీకో కలెక్టర్కి ఎస్పీకి చెప్తే మా పనులు సహజంగా సాగిపోతాయి. ఇంతకుముందు సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే ఏమి ఏం నడిచేస్తుంది? అంత అన్నదే నడిచా, మాదే నడిచా. అట్లా ఆ విధంగా మీరు అధిష్టానం చుట్టూ చంద్రబాబు చేస్తాడు, ఆయన వచ్చి ఎవడు అన్నం పెడతాడు, ఎవడు ఈ ప్రోగ్రాం చేస్తాడు? సన్న ప్రోగ్రాం చేయని వాళ్ళు హైలైట్ చేస్తారు. ఏ ఏ సమస్య వచ్చినా కూడా దయచేసి మీరు దయచేసి ఇంకోసారి ఈ కుంటు సాకులు చెప్పొద్దండి. మాకు అన్నకి ఫుల్ పవర్ఫుల్ అయిన పదవి అల్లా పార్టీని కాపాడుకునాలంటే ఆయన ఏరే ఎవరినో ఎవరినో తిట్టేది కాదు. మా కుటుంబంలో మాకు సరిగలేదు. మా కుటుంబంలోనే అన్నకి ఒక ఐఏఎస్ ఆఫీసర్తో చెప్తే నాయుడు అని చెప్పింది వినండి, వింటుంటారు. ఏదో కాస్తో పూస్తో కాస్తో పూస్తో వింటారు. ఆయన వేరే నాయకులాగా వేరే నాయకులాగా మొండికి పడి బజార్లన కొట్లాడే వ్యక్తి కాదు. కానీ వాళ్ళ ఫ్యామిలీని కూడా కొట్లాడినాడు. ఒరే ఓపుకునండి ఓపుకున్నాడు అని ఎంతవరకు ఓపుకుండాలా? అక్కడ ఉమాపతానని నాయుడని రంగసమంతాకి అందరి తాకి రసాలు పడిపోయే కార్యకర్తలు తిరిగి తిరిగి ఒక్కని కావడం లేదు. దయచేసి మీరు సుబ్బారెడ్డి అన్న గారు ఎంపీ గారు వెళ్ళిపోయినారు. ఇంకా ఆయన మీరు మీరు ఏం చేస్తారో నాయుడానికి న్యాయం జరగాల. మా కార్యకర్త నాయుడని న్యాయం జరిగితే మాకు అందరికీ జరిగినట్లే, మాకు అందరికీ జరిగినట్లే ఆయన జరిగితే. దయచేసి ఆయనకి బలమైన పోస్ట్ ఇవ్వాలా, లేదప్ప అంటే ఐఏఎస్ ఆఫీసర్ తన నిమ్మల రామనాయుడు ఇన్నిసార్లు వచ్చా, మరి ఆయన ఏం చెప్పినాడో పవర్ఫుల్ ఆయన చెప్పాలా. అన్న ఫుల్ పవర్ఫుల్ అని పదవి ఇచ్చి ఆయనకి పదవి ఇస్తే మా అందరికి న్యాయం జరుగుతుంది. దయచేసి మీ అందరికీ వచ్చిన నాయకులకి కార్యకర్తలకి నా యొక్క హృదయపూర్వక అభివందనాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.